కాంగ్రెస్ వస్తుంది, ఏది వస్తుంది, మీ ఒపీనియన్ ఏంటి?
మాగంటి గోపీనాథ్ గారు లేకపోతే ఆయన వైఫ్ పోటీ చేస్తుంది కనుక ఆవిడే వస్తుంది. ఇప్పుడు భర్త అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోతే వాళ్ళ కొడుకో వాళ్ళ వైఫ్ ఎవరు పోటీ చేస్తే వాళ్ళే వస్తారు. అయినా ఆయన అంతకు ముందులా రెండుసార్లు గెలిచారు కదా మాగంటి గోపీనాథ్ గారు. మొన్న రెండు వేల ఇరవై ఆరులో కూడా ఆయనే వచ్చారు కదా, రెండు వేల ఇరవై ఆరులో కూడా ఇరవై నాలుగులో కూడా అతనే వచ్చారు కదా. కాకపోతే అతని హెల్త్ ఇష్యూస్, ఆరోగ్య సమస్యల వలన అతను చనిపోయాడు. చనిపోవడం వలన చేస్తున్నారు పోటీ అయితే ప్రస్తుతానికి అందరూ అన్ని పార్టీలు చేస్తున్నాయి. ప్రస్తుతానికి అయితే ఆయన వైఫే వస్తుందని అనుకుంటున్నాము. రావచ్చు, అతని వైఫే రావచ్చు.
ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి ఆమెకి టికెట్ కన్ఫర్మ్ చేశారా?
టికెట్ కన్ఫర్మ్ చేసేదే ఉంది, చెయ్యాలి కదా. ఇప్పుడు చేశారా అంటే ఎట్లా కుదిరింది? చేశారంటే కుదరదు, ఆమెకే కన్ఫర్మ్ అవ్వాలి. బీఆర్ఎస్ నుంచి ఆమెకి ఇస్తారు, కాంగ్రెస్ నుంచి ఇంకొకరికి ఇస్తారు, బీజేపీ నుంచి ఇంకొకరికి ఇస్తారు, తర్వాత అదర్ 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 వస్తారు.
బీజేపీ
ఎవరు వచ్చినా కానీ ఆ నియోజకవర్గంలో ఓడిన గెలిచిన గెలిచి కనుమరుగైపోయిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే వస్తారు. ప్రస్తుతానికి ఆ మేడమే వస్తుంది అనుకుంటున్నాం, మాగంటి గోపీనాథ్ గారి వైఫే వస్తుంది, ఆవిడే వస్తుంది అనుకుంటున్నాం ప్రస్తుతానికి. కానీ ఈసారైనా ఆవిడ కొంచెం జాగ్రత్తగా ప్రజల్లోకి వచ్చి ప్రజల బాధలు, ప్రజల కష్టాలు, ప్రజల సాధకులు వింటే ఒక మహిళగా మహిళా మనులను కొంచెం దగ్గరకు తీసుకుంటే, మహిళా మనులకు కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. వాళ్ళ హస్బెండ్ చేశారు, చేయలేదని అనట్లేదు, కానీ ఒక మగ వ్యక్తిగా చేసేదానికి ఒక మహిళగా మహిళలకు సపోర్ట్ చేసేదానికి తేడా ఉంటుంది. మహిళగా మహిళలో మమేకమైపోతారు, కానీ పురుషులు అలా కాలేరు. కనుక ఏంటంటే కొంచెం ఈవిడ కొంచెం జాగ్రత్తగా కొంచెం కళ్ళు తెరుచుకొని కొంచెం హ్యాపీగా చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ప్రజలకి వెళ్ళాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజల కష్టాలు బాధలు అన్నీ కనుక్కోవాలి. అన్నీ కనుక్కొని అన్నీ చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
జూబ్లీహిల్స్ ఇప్పుడు బై ఎలక్షన్ వస్తుంది కదా, కాంగ్రెస్ వస్తుంది, బీఆర్ఎస్ గెలుస్తుంది.
అధికారంలో ఉన్న పార్టీకే వేస్తారు కదన్నా, కాంగ్రెసే వస్తుంది.
ఎవరు ఎవరు కాంగ్రెస్లో ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా?
కాంగ్రెసు నవీన్ యాదవ్ అయినా, అంజన్ కుమార్ యాదవ్ అయినా, మరి తర్వాత ఇంకా అంతకుముందు పోటీ చేశారు కదన్నా అజరుద్దీన్, ఆయన రాడు, ఆయనకి ఎవరు వేయరు.
ఆయన టికెట్ ఇచ్చే ఉద్దేశం ఉందా కాంగ్రెస్?
టికెట్ ఇచ్చినా రాడు ఆయన. అంజన్ కుమార్ అయినా నవీన్ యాదవ్ అయినా కాంగ్రెస్ అయితే వస్తుంది. అధికారంలో ఉన్న పార్టీ వస్తుంది అన్న, అధికారం లేని పార్టీ ఎలాగ వస్తుంది? మేము బీఆర్ఎస్లో ఉన్నప్పుడు మేము బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఇళ్ళన్నీ కట్టారన్న. ఏం సుఖం ఉంది? ఎన్ని ఇల్లు కట్టాడు, ఎవరికి లబ్ధిదారులకు అందలేదు. మాకు ఆరు విడతలు అని చెప్పారు, నాలుగో విడతలో మా పేరు ఉందన్న.
ఎక్కడ, ఏ ఊరు మీది?
మా ఇక్కడ శ్రీరామ్ నగర్ మాది. శ్రీరామ్ నగరు జూబ్లీహిల్స్ నియోజకవర్గం, శ్రీరామ్ నగరు రహమత్ నగర్ మాది.
ఉండేది ఎక్కడ ప్రాపర్ ఎక్కడ?
పోపర్ మాది నెగిటివ్ ప్లేస్ శ్రీకాకుళం, ఆంధ్ర సైడ్.
ఆంధ్ర సైడా?
మేము వచ్చి ఇక్కడ ముప్పై సంవత్సరాలు అయిపోయిందన్న.
ఇక్కడ రేషన్ కార్డు అవి ఉన్నాయి మీకు?
రేషన్ కార్డు అన్నీ ఇక్కడే ఉన్నవి. పిల్లలు కూడా ఇక్కడ నీలాపూర్లో పుట్టారు పిల్లలు అందరూ, ఇద్దరు పిల్లలు నాకు. నేను కార్పెంటర్ వర్క్ చేస్తా, కానీ పనికి వెళ్తే అవుతుంది, పనికి వెళ్ళకపోతే అవ్వదు. పనులు కూడా ఎన్నాళ్ళ లేవన్న ఇక్కడ, పనులు పనులు కూడా లేవు.
ఓకే,
కానీ కాంగ్రెస్ వచ్చిన నుంచి పర్వాలేదు. బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏమంటే ఎన్ని ఇల్లు కట్టి సుఖమేముందన్న, మాకు ఇల్లు ఇవ్వలేదన్న. నాలుగో విడతలు ఇల్లు వచ్చింది రమ్మన్నారు, ఎలక్షన్ కూడా వచ్చిందన్న, ఇల్లు ఇవ్వలేదు మాకు.
కాంగ్రెస్ వాళ్ళు ఇస్తున్నారు కదా ఇప్పుడు ఇంటి స్థలాలని హౌస్ లోన్ అని ఇస్తున్నారు కదా.
కాంగ్రెస్ వాళ్ళు ఇస్తామా కాంగ్రెస్ వాళ్ళు ఇస్తామన్నారు, కానీ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇవ్వడం లేదన్న. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇవ్వడం లేదు. మళ్ళీ డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అది కాదన్న, ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు అన్ని కేసీఆర్ కట్టాడు.
కానీ ఇక్కడ జూబ్లీ
రేవంత్ రెడ్డి ఇవ్వడానికి ఏముంది నాకు అర్థం కాలేదు. శాంక్షన్ అయిపోయిన వాళ్ళకి ఇవ్వాలి కదా రూమ్ ఇల్లు, ఈయన ఎందుకు ఇవ్వడం లేదు అర్థం కావడం లేదు.
అవును.
ఈయన జాగా ఉంటే ఇస్తాను, జాగా లేకపోతే ఇవ్వను, ఇలాగ ఇలాగ మాట్లాడుతుండన్న.